Hello, welcome to our channel EnlightenAmulya. This is Sravanthi. ఈరోజు ఈ వీడియోలో నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటంటే యాక్చువల్గా నా చెప్పాను కదా ఇంతకుముందు మేము నలుగురం ఆడపిల్లలమని. సో నాకు గ్రా గ్రాడ్యుయేషన్ అయిపోయిన తర్వాత ఒక తొందరగా ఒక సిక్స్ సెవెన్ మంత్స్కి పెళ్ళైతే చేయడం జరిగింది. సో చాలామంది చాలా రకాలుగా అనేవాళ్ళు, అంటే ఇంత చదువుకొని కూడా ఖాళీగా ఉంటున్నావు, ఏం చేయట్లేదు అంటే ఇట్లా అన్న ప్రతిసారి ఏడ్చి ఏడ్చి నేను మా నాన్నని ఒకటే అనేదాన్ని, అంత నీ వల్లనే అనవసరంగా పెళ్లి చేసినావు, నాకు టైం ఇవ్వలేదు, నీ వల్లనే నేను అసలు ఏం జాబ్ చేయలేకపోతున్నా అని అనేదాన్ని అన్నట్టు. అంటే బాధలో ఉన్నప్పుడు అనేదాన్ని, కానీ మా నాన్న పాపం చాలా సీరియస్గా తీసుకున్నారని నాకు తెలియదు. సీరియస్గా తీసుకున్నారని ఎట్లా తెలిసిందంటే యాక్చువల్గా ప్రతి తల్లిదండ్రికి వాళ్ళ పిల్లలు సెటిల్ అవ్వాలని ఉంటుంది. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలా అయిపోతుంది అన్నమాట. సో అప్పుడు మేమున్న సిచ్యువేషన్లో మా నాన్నగారి ఆలోచన ప్రకారం అది కరెక్టే. అంటే ఒక తండ్రి పొజిషన్లో ఉండి ఆలోచించి నాకేమన్నా అయితే మా పిల్లలు ఎలా, సో మ్యారేజ్ అయితే వాళ్ళ తర్వాత సెటిల్ అవ్వచ్చులే అన్న ఉద్దేశంతో పెళ్లి చేయడం జరిగింది. సో నేను మా నాన్న ఇంత బాధపడ్డాడు అని ఎలా తెలిసింది అంటే, యాక్చువల్గా అదే జాబ్ వచ్చిన తర్వాత ఇంటి దగ్గర ఉంటారు కదా అక్కయ్య వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, ఇట్లా అంటే అందరూ వేరే వేరే క్యాస్ట్ వాళ్ళే అయినప్పటికీ కలిసిమెలిసి ఉంటాం కదా పక్కన నైబర్స్ అంటే. సో స్వీట్స్ చేయడానికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు ఏం చెప్పారు తెలుసా నాకు, నీకు చా నీకు జాబ్ రావడం చాలా సంతోషంగా ఉంది, నువ్వు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, మీ నాన్న అంతకన్నా ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఎప్పుడు నీ టాపిక్ వచ్చినా శ్రవంతి ఏం చేస్తుంది అన్నప్పుడు పాపం ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, నా వల్లనే అది ఇక్కడనే ఆగిపోయింది, ఎప్పటికున్నా సెటిల్ అవ్వాలి, అంత మంచి టాలెంట్ ఉన్నా కూడా అప్పుడున్న పరిస్థితుల్లో పెళ్లి చేయాల్సి వచ్చింది అని బాధపడుతున్నాడట. నాకు జాబ్ వచ్చిన తర్వాత నేను స్వీట్ స్వీట్ ఇవ్వడానికి వెళ్తే ఆల్రెడీ నాన్న చెప్పిండు, నాన్న సంతోషంగా ఉన్నాడు, ఇప్పుడు నాన్నకైతే ఎటువంటి బాధ లేదు, అంటే నువ్వు సెటిల్ అవ్వలేదని చాలా చాలా ఫీల్ అయ్యేవాడు, నీకు తొందర పెళ్లి చేసినా అని, మొత్తానికైతే జాబ్ సాధించినావు చాలా సంతోషం అని చెప్పిండు. అంటే మనం అప్పటి వరకు మన నాన్న మన మన కోసం చేసినవి అన్నీ మర్చిపోయినాం. ఒక్క రీజన్ నాకు టైం ఇవ్వలేదు, నేను సెటిల్ అవ్వలేదన్న బాధతో పాపం చాలా బాధ పెట్టినట్టున్నాను. అదే నేను ఎప్పుడు రియలైజ్ అయ్యానంటే యాక్చువల్గా నిన్న మా స్కూల్లో మాట్లాడుతుంటే ఒక అమ్మాయితో మాట్లాడుతుంటే తెలిసిందనమాట. తను కూడా మ్యారీడ్, వాళ్ళు ఇద్దరు సిస్టర్స్, ఒక బ్రదరు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు. సో ఇంటర్ తర్వాత వాళ్ళ డాడీ పెళ్లి చేసిండంట. చాలా టాలెంట్ ఉంది కానీ ఆమెకి సరైన క్వాలిఫికేషన్ లేదు, అంటే ఇంటర్ వరకే అయిపోయింది. తను నన్ను అడుగుతుందన్నమాట ఇప్పుడు సజెషన్ అడిగింది, మేడం నేను అసలు ఏం చేయాలి, ఏదో ఒకటి సాధించాలని ఉంది కానీ బట్ ఇంటరే ఉంది, ఏం చేయాలో అర్థమవుతలేదు, ఇట్లా పోస్టల్ జాబ్స్ అవి ఇవి అప్లై చేస్తున్నా కానీ అప్పుడు టెన్త్ జీపీఏ చూస్తారు కదా, ఆమెకి ఎయిట్ పాయింట్ సంథింగ్ ఏదో ఉంది, మ్యాక్సిమం టెన్ వచ్చిన వాళ్ళకి ఆ పోస్టల్ జాబ్స్ వస్తున్నాయి. టెన్త్ క్లాస్ వాళ్ళు అప్లై చేసుకుంటే టెన్ జీపీఏ ఉన్న వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తారు, ఓన్లీ మెరిట్ బేస్లో ఇస్తారు కాబట్టి పాపం ఆ జాబ్ రావాలి. ఒక చిన్న జాబ్ అయినా మంచి ఒక పది పదిహేను వేలలో కంప్యూటర్ ఆపరేట్ అయినా మంచి ఏదో ఒకటి నేర్చుకొని సెటిల్ అవ్వాలని ఎంత తహతహలాడిపోతుంది తెలుసా ఆమె. నాకే అసలు ఆశ్చర్యం అనిపించింది. సో నేను చెప్పిన అన్నట్టు, సో డిస్టెన్స్లో డిగ్రీ అయినా చేయి, లేదంటే నీకు టీచింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి టీటీసీ అయినా చేసుకో, సెటిల్ అవ్వచ్చు.
అని అడ్వైస్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే చేస్తా, ట్రై చేస్తా అని చెప్పారు. సో అప్పుడు అనిపించింది నాకు, వాళ్ళు ఇద్దరు అమ్మాయిలు ఉన్నప్పుడే వాళ్ళ నాన్న తొందరపడి అమ్మాయికి, ఇంకేమో చిన్న ఆమె పెళ్లి చేసిండు అంటే మేము నలుగురం అమ్మాయిలం ఉన్నాం, అందులో నేను పెద్దదాన్ని. సో మా నాన్న పెళ్లి చేయడంలో తప్పే లేదు. హండ్రెడ్ పర్సెంట్ మా నాన్న డ్యూటీని మా నాన్న నిర్వర్తించిండు. సో సెటిల్ అవ్వడం అవ్వకపోవడం అనేది అది ఇండివిజువాలిటీ, మన మీద ఆధారపడి ఉంటుంది. ఒకవేళ మేబీ అప్పుడు ఇంకా రెండు మూడు సంవత్సరాలు టైం ఇచ్చినా నేను సెటిల్ అయ్యేదాన్నో కాకపోయేదాన్నో. నాకెందుకు అలా అనిపించిందంటే, నాకు ఇప్పుడు మన ఫ్రెండ్స్ ఉంటారు కదా, మన ఫ్రెండ్స్, జూనియర్స్, సీనియర్స్ తెలుస్తుంది ఎవరు ఎలా చదువుతారు అనేది. సో మనకన్నా తక్కువ చదివిన వాళ్ళు సెటిల్ అయినప్పుడు అసలు అందరూ సెటిల్ అవుతారు, నేను సెటిల్ అవ్వట్లేదు సెటిల్ అవ్వట్లేదు అని చాలా ఫ్రస్ట్రేషన్కి లోనయ్యేదాన్ని తెలుసా. సో అనిపించింది. ఎందుకు షేర్ చేస్తున్నానంటే మనకు మన తల్లిదండ్రులు ఎన్నో చేస్తారు. సో ఒకటి రెండు చేయలేదని వాళ్ళని బాధ పెట్టొద్దు అని అర్థమైంది. బాధ పెట్టడం అంటే నేను మరీ అంత బాధ పెట్టలేదు, కానీ అయినా నాకు ఎందుకో మనసులో నిన్న ఆమె చెప్పిన విషయం విన్నప్పటి నుండి ఫుల్ బాధ అనిపిస్తుంది. సో ఈ ఎందుకో మీతో షేర్ చేసుకోవాలని షేర్ చేసుకుంటున్నాను. సో మన కోసం ఎన్నో చేసే అమ్మా నాన్నల్ని ఒకటి రెండు పనులు వీలు కాలేదనో చేయలేదనో చేసినప్పుడు అర్థం చేసుకోండి. ఇదే అండి చెప్పాలనుకున్నది. అండ్ నాన్న నేను మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నందుకు మీరు మీ కర్తవ్యాన్ని అయితే మీ బాధ్యతలను అయితే నిర్వర్తించారు. ఇప్పుడు మా బాధ్యత మిమ్మల్ని మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మంచిగా చూసుకుంటా. లవ్ you so much నాన్న, అండ్ సారీ మిమ్మల్ని బాధ పెట్టినందుకు. And thank you for watching this this video. Please like, share and comment, and don't forget to subscribe our channel EnlightenAmulya. Thank you.